ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో భిలాయ్ నగరంలో మహాత్మా గాంధీ కళామందిర్ సివిక్ సెంటర్లో జాతీయ జ్యోతిష్య పరిశోధనా సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి జ్యోతిష్య పండితులు Mantha suryanarayana sharma గారు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమాన్ని దుర్గ్ ఎంపీ విజయ్ బఘెల్ సమక్షంలో పూజలు చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జ్యోతిష్యం భారతదేశంలో పుట్టిందని, ప్రాచీన కాలం నుంచి భారతీయ జ్యోతిష్యం మానవ జీవితాన్ని ప్రభావితం చేస్తోందని, జ్యోతిష్యం గురించి మనందరికీ ఎప్పటి నుంచో తెలుసన్నారు. గతంలో జ్యోతిష జ్ఞానానికి అనంతమైన మనసుకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ధ్యానం ద్వారా వివరించేవారు. అయితే కాలం మారుతున్న కొద్దీ విద్యతో పాటు అనేక కోణాలు వెలుగులోకి రావడం మొదలైంది. వివాహ సమయంలో వధూవరుల జాతక పొంతన చాలా అవసరమని, అదేవిధంగా విద్యార్థులు ఏ విద్యను బాగా రాణించగలరు, ఎవరు ఏ వృత్తి రంగాలలో రాణించగలరు, ఇలాంటి అనేక సమస్యలకు జ్యోతిష్య శాస్త్రం సరైన మార్గం చూపిస్తుందని, అనేక మానసిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఛత్తీస్గఢ్ మాజీ హోం మినిస్టర్, భిలాయ్ ఎమ్మెల్యే, దేశంలోనే ప్రముఖ జ్యోతిష్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Mantha suryanarayana sharma గారిని ఘనంగా సన్మానించారు.